జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఈరోజు అక్క చెల్లెండ్లు వాళ్ళు కూడా పెళ్లి చేసుకొని ఒక ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. ఆలోచన చేయండి. కాకపోతే ప్రతి ఒక్కరు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారు. కానీ కొంతమంది నాకు తులం బంగారు తక్కువ ఇచ్చినారు, నా పెండ్లికి రొంత ఖర్చు తక్కువ పెట్టినారు, దానికోసం పెద్దదానికి ఎందుకు తక్కువ పెట్టేది, నాకెందుకు ఎక్కువ పెట్టేది, నాకెందుకు ఎక్కువ పెట్టేది, పెద్దదానికి ఎందుకు తక్కువ పెట్టేది, ఇట్లా చిన్న చిన్న విషయాలకి పుట్టిండేది వెనక ముందే అందరూ. ప్రతి తల్లిదండ్రి ఒకరిని ఒక రకం చూడాలనేది ఉండదు, పరిస్థితులు పట్టిపోతాయి. ఏదో మాకు ఇది చేసినారు అనేది రొంత ఆలోచన చేయరు. కానీ ఎక్కువ పెట్టినారు, తక్కువ పెట్టినారు, ఎక్కువ పెట్టినారు, తక్కువ పెట్టినారు, ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది. దాని నుంచి సంవత్సరాల కొద్దీ మాట్లాడుకోకుండా అయిపోయేది ఇట్లా విషయాల కోసం. ఒకరినొకరు చూస్తే అదొచ్చిందా, అదొస్తే నేను రాను, దాంతో మాట్లాడాలా, నేను ఎందుకు మాట్లాడాలి, నాకు అవసరమా, నాది నాకే పెద్దది, తనతో ఏం పని అని ప్రతి ఒక్కరు ఇట్లా మాట్లాడుతూ అంటారు. నేనేం చెప్తానంటే ఈ విషయం గురించి, ఏంది శాశ్వతం లేదని తెలిసినా కూడా ఎందుకు ఇలా అనవసరంగా అక్క చెల్లెండ్లు చిన్న దానికోసము దూరం అయ్యే పరిస్థితి తెచ్చుకుంటా అంటారు. ఎప్పుడు తెలుసుకుంటారు మళ్ళా మీరు అంటే, అక్క కానీ చెల్లి కానీ ఒకరు వెళ్ళిపోవాల. ఆ రోజు వచ్చి నా చెల్లెలు వెళ్ళిపోయా, నేను మాట్లాడలేదు, నేను చేయలేదు అని ఆ రోజు బాధపడి, మా అక్క వెళ్ళిపోయా, నేను ఆ రోజు మాట్లాడలేదు, చేయలేదు, నేను అనవసరంగా మా అక్కతో ఇచ్చేసుకున్నానే, ముందే అయినంటే మాట్లాడుతా అంటేనే, నేను హాస్పిటల్లో అయినా చూపిస్తా అంటేనే, నేను ఖర్చు పెడతా అంటేనే, అప్పుడు సృష్టించుకుంది మీరే, నష్టం తెచ్చుకుంది మీరే. అవసరమా ఇవన్నీ? ఎందుకు చెప్తాను ఈ విషయాలంటే, నాలుగు చోట్ల పోతా అంటా చూస్తా అంటాను కాబట్టి. ప్రతి ఒక్క అనుభవము ఊరికే ఏదో ఊహించుకొని చెప్పేది కాదు. దానికోసం చిన్న విషయాల్ని పెద్దగా చేసుకొని మనిషికి మనిషి దూరమయ్యే పరిస్థితులు తెచ్చుకోవద్దండి. తల్లిదండ్రి విషయాల్ని ఎప్పుడు కూడా వాళ్ళని మనశ్శాంతి లేకోకుండా చేయొద్దండి వాళ్ళకి. ఆలోచన చేయండి. తల్లిదండ్రులకు ఒక గౌరవం నిలబెట్టండి. ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గర ఏమీ లేదంటే చెప్పుకునే వాళ్ళవా? లేదు కదా! తల్లిదండ్రులు ఇచ్చిన దానికే కదా ఈరోజు మీరు దీనికి ఇంచేసేది. అట్లెప్పుడు ఇది చేయొద్దండి. తల్లిదండ్రులకు కూడా కొద్దిగా మనశ్శాంతిగా ఉండాల. వాళ్ళ కోసం మీరు కూడా కొంచెం ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా లోపల దాచుకోండి. వయసు అయిపోయిండే వాళ్ళకి పోయి వాళ్ళకి ఇబ్బందులు పెట్టొద్దండి దయచేసి. శాశ్వతమైంది ఏమీ లేదు ఈ భూమి పైన. ఉన్నంత వరకు బాగుండాలా అంతే, అంతకుమించి ఏమీ లేదు. తల్లిదండ్రుల్ని మీరు బాగున్నారంటే తల్లిదండ్రులతో పోయి మాట్లాడతారు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటే తర్వాత తల్లిదండ్రులు మాట్లాడే దగ్గర కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరిద్దరు కొట్లాడుకొని తల్లిదండ్రులు కూడా రేపు పొద్దున్నే వాళ్ళని కూడా మీరు చూడుకోకుండా అయిపోతారు. ఏది శాశ్వతం కాదు. అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. మనశ్శాంతిగా ఉండే దాంట్లో తృప్తిగా ఉండండి. ఎవరిదేం శాశ్వతం లేదు. అనవసర విషయాలు పెంచుకొని ఎక్కడెక్కడో మీ నుంచి మీ బిడ్డలు కూడా దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. మా పెద్దమ్మ మా అమ్మతో మాట్లాడలేదు, మా పిన్నమ్మ మా అమ్మతో మాట్లాడలేదు, వాళ్ళు కూడా దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం ఏం చెప్తానంటే ఎవరిని ఎవరు పోగొట్టుకోవద్దండి. ఏది శాశ్వతం కాదు, కాదు, కాదు. ప్రతి మహాభారతంలో ఇదే ఉంది, ప్రతి రామాయణంలో ఇదే ఉంది, ప్రతి భగవద్గీతలో ఇదే ఉంది, నువ్వు ఎక్కడికి పోయినా కూడా ఇదే ఉంది, భూమి పైన ఇదే ఉంది. ఎవరేం సృష్టించుకోండేదేం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. అక్క చెల్లెండ్లు బాగుండండి. అన్నతమ్ముండ్ల పరిస్థితి కూడా అంతే. ఎవరికి వాళ్ళు మీరు బాగుండండి. ఈ బిద్ది పడొద్దండి. దయచేసి నిష్ఠూరాలు చేసుకోవద్దండి. లాస్ట్కి మీరు ఒకసారి నిష్ఠూరం అయిపోయినారంటే మా పెద్దయ్య మాతో మాట్లాడలేదు, మా చిన్నాయన మాతో మా నా మాట్లాడలేదు, మా నాయన చనిపోయింటే మా పెద్దయ్యలు రాలేదు, మా నాయన చనిపోయింటే మా చిన్నాయన వాళ్ళు రాలేదు, ఈ స్టేజ్కి తెచ్చుకుంటుంటారు. విషయం చిన్నదే, చేసుకున్న విధానం పెద్దది. అర్థం చేసుకోండి. ఏది అవసరం లేదు. ఉండే దాంట్లో తృప్తిగా ఉండండి. తల్లిదండ్రుల గౌరవాన్ని నిలబెట్టండి. నేను కొన్ని చోట్ల పోయినా తల్లిదండ్రుల గురించి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏమున్నాయి కానీ రంగరంగ వైభవంగా చేస్తారు కొన్ని కొన్ని కార్యక్రమాలు. ఆలోచన చేయండి. అందరూ బాగుండండి. సరైన మార్గంలో నడపండి, నడచండి. శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.